అందరికీ నమస్కారం అండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. ఇది 40 అడుగుల రోడ్డు అనమాట. తూర్పు వైపు 40 అడుగుల రోడ్డు ఉంది. అలాగే ఉత్తరం వైపు కూడా 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది మొత్తం 120 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. న్యూ కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్ ఇది. 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. రెండు వైపులా కూడా మనకి చక్కటి గాలి వెలుతురు అయితే వస్తుంది. ఈ హౌస్కి సంబంధించిన మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా మీరు చూస్తున్నారండి డైనింగ్ ప్లేస్. ఇది మొత్తం డైనింగ్ అయితే వచ్చింది. ఇదంతా వచ్చేసి హాల్ అయితే వచ్చిందన్నమాట. హాల్ ప్లేస్ అయితే ఉంది. మొత్తం 120 స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. New construction 2 BHK independent house ఇది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకా వుడెన్ వర్క్స్, అలాగే పెయింటింగ్ వర్క్స్, కరెంట్ వర్క్స్ అన్నీ కూడా కొంచెం పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మనకైతే 45 డేస్ అయితే టైం ఉంటుంది. ఒకవేళ లోన్కి వెళ్ళినట్లయితే ఈలోపు మీరు చేపించుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. రూమ్స్ చాలా విశాలంగా అయితే ఉన్నాయి. దీనికి పూజా మందిరం కూడా ఇచ్చారు. ఈ హౌస్ అయితే ఉన్న వాటిలో బెస్ట్ అండి. ఎందుకంటే తూర్పు ఉత్తరం రెండు వైపులా 40 అడుగుల రోడ్డు ఉంటుంది. లేఅవుట్ వెంచర్లో ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి. విజయవాడ బస్ స్టాండ్కి 8 కిలోమీటర్స్, అలాగే రైల్వే స్టేషన్కి వచ్చి 7 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా అండి. అలాగే అటక్ కూడా ఇచ్చారు. వుడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారు. సన్ క్లాసు ప్లైవుడ్ యూజ్ చేసి వర్క్ అయితే చేపిస్తారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా సెకండ్ బెడ్రూమ్. ఈ హౌస్ నచ్చిన వాళ్ళు మాకు ఫోన్ చేయండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ సింగ్నగర్. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డుకు ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్లో ఉందండి. 72 లక్షలు అయితే చెప్తున్నారు.
ఇక్కడ ఉత్తరం వైపు సందు అయితే ఉంది. ఇక్కడ బాత్రూమ్ అయితే ఇచ్చారు, కామన్ బాత్రూమ్ ఇది. 120 గజాలండి, 72 లక్షలు చెప్తున్నారు. రెండు వైపులా కూడా 40 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. ఎప్పటికైనా సరే మంచి భవిష్యత్తు ఉంటుందండి. మనం కొనుక్కున్న రేటుకి అయితే ఓ 15 లక్షలు ఎక్స్ట్రా అయితే వస్తుంది. 1.5-2 ఇయర్స్ లోపల. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. 120 గజాల హౌస్ 72 లక్షలు. Thank you. Bank loan వస్తుంది, బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాం. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.